Welcome to SASTv. నేను మీ అభిజిత్ సేన్.
అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
ఈ శ్రీధర్ రెడ్డి దాష్టికానికే తగలబెట్టా నేను.
సో ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో రాజకీయాలు మారిపోయాయి.
డైపర్లు మారుస్తున్నాం, సేల్స్ గర్ల్గా పనిచేస్తున్నాం.
అదే వద్దులేండి, వృత్తిపరంగా వద్దు.
వద్దు అంటే అట్టనా, వద్దు అంటే అట్టనా, ఎందుకు వద్దన్నా, ఎందుకు వద్దు?
అంటే వృత్తిపరంగా ఎవరి వృత్తి వాళ్ళు చేస్తున్నారు.
డైపర్లు మారుస్తున్నటువంటి వ్యక్తిని, సేల్స్ గర్ల్ లాంటి వ్యక్తిని ఈరోజు తీసుకొని వచ్చి నెల్లూరు నగర మేయర్ స్థానంలో కూర్చోబెట్టాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. కుక్కకున్న విశ్వాసం కూడా ఈరోజు జయవర్ధన్కి లేదు. తిన్న కంచంలో ఎంగిలి ఉమ్మేవాడు. నా మాట అయినా వాడు మంచోడు కాదు, వాడు నల్లితో సమానం, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి వాడు. కుక్కకున్న విశ్వాసం కూడా జయవర్ధన్కు ఉండదు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
Deputy mayor Roop Kumar Yadav ఆధ్వర్యంలో 40 మంది కార్పొరేటర్లు మేయర్పై అవిశ్వాస తీర్మానాన్ని జిల్లా కలెక్టర్కు అందజేయడం జరిగింది.
చట్ట ప్రకారం చట్టంలో ఏదైతే పొందుపరిచి ఉందో దానికి అనుగుణంగా గౌరవ మంత్రి గారితో, రూరల్ శాసనసభ్యులతో చర్చించుకొని ఈరోజు మేమందరం కూడా అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది.
సో ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో రాజకీయాలు మారిపోయాయి. ఎందుకంటే వెంటనే మేయర్ స్రవంతి జయవర్ధన్ అలాగే ఆమె భర్త జయవర్ధన్ కూడా మీడియా ముందుకు రావడం, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద ఎన్నో ఆరోపణలు చేయడం జరిగింది.
ఆ 10 లక్షల రూపాయలు ఈ శ్రీధర్ రెడ్డి దాష్టికానికే తగలబెట్టా నేను. నా స్నేహితులు ఇచ్చారు ఇంకా కొంత, ఆ మొత్తం తెచ్చి శ్రీధర్ రెడ్డి దాష్టికానికే తగలబెట్టా. నేను యునానిమస్గా గెలిచా. ఆ డబ్బులు ఏమయ్యాయని అడుగుతా ఉన్నా.
సో ఈ నేపథ్యంలో స్రవంతి జయవర్ధన్ను కార్పొరేటర్ని చేయడంలో నాదే కీలక హస్తం, ఆమెను కామన్ మ్యాన్ నుంచి కార్పొరేటర్ చేసినటువంటి వ్యక్తి నేను అంటూ జీవి ప్రసాద్ ముందుకొచ్చి మీడియా ముందు మాట్లాడడం జరిగింది. మరి సీనియర్ పొలిటీషియన్ జీవి ప్రసాద్ మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే జీవి ప్రసాద్. మరి నిన్న ఒక ఇంటర్వ్యూలో మీరు బహిరంగంగా చెప్పారు, స్రవంతి జయవర్ధన్ను కార్పొరేటర్ చేయడంలో, ఆ తర్వాత మేయర్ చేయడంలో నాది కీలక పాత్ర అని. అసలు ఏంటి, ఏం జరిగింది? దానికి ముందు స్రవంతి జయవర్ధన్ ఏంటి, దాని తర్వాత కార్పొరేటర్ కావడంలో మీ హస్తం ఏంటి?
మేయర్ బహుశా ఈ పదం వినటానికి కొంచెం చిన్న పదం అనిపించిన పదవి మాత్రం జిల్లాలో ఉండేటువంటి ఒక మంత్రికి ఎంత స్థానం ఉంటుందో అదేవిధంగా అంతకన్నా కూడా మేయర్ రెండు నియోజకవర్గాలకు సంబంధించి నెల్లూరులో ఉన్నటువంటి నెల్లూరు రూరల్, నెల్లూరు నగర రెండు నియోజకవర్గాల పరిధిలో ఉండేటువంటి 54 డివిజన్ల కార్పొరేటర్లకి, అలాగే నెల్లూరు రెండు నియోజకవర్గాల అభివృద్ధికి కీలకమైన పదవి మేయర్. డైపర్స్ సేల్స్ గర్ల్, ఒక డైపర్స్ మారటమే కాకుండా సేల్స్ గర్ల్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి పొట్లూరు స్రవంతిని తీసుకొచ్చి ఈరోజు అందలం ఎక్కించి నెల్లూరు నగర మేయర్గా ఎంపిక చేసి నెల్లూరు మేయర్ స్థానానికి సంబంధించి నెల్లూరు నగర మేయర్ స్థానంలో కూర్చోబెట్టడం జరిగింది. బహుశా నేను తనను కార్పొరేటర్కు మాత్రం వరకు మాత్రమే గెలిపించేదానికోసంగా కృషి చేశా. మిగతాది పూర్తిగా కూడా ప్రతిదీ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తన కష్టాన్ని బలంగా పెట్టి ఈరోజు పొట్లూరు స్రవంతిని కానీ, స్రవంతి జయవర్ధన్గా చెప్పుకొని చలామణి అవుతున్న జయవర్ధన్ కానీ వీరిద్దరికి రాజకీయ భిక్ష పెట్టి మేయర్ పదవి కట్టబెట్టి వారి స్థానాన్ని పెంచడం జరిగింది హుస్సేన్ భాయ్.
రైట్. అలాగే ఇంకొక మాట కూడా చెప్తూ ఉన్నారు, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్కి ఒక కోరిక ఉంది, మేయర్ కావాలని, ఒక్కరోజైనా మేయర్ కావాలని. అందుకు చాలాసార్లు నాకు ఫోన్ చేశారు డిప్యూటీ మేయర్ అని కూడా మరి రూప్ కుమార్ యాదవ్ గారి మీద ఆరోపణ చేయడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
ఈ 4 సంవత్సరాలు పాటు క్రితం మాట్లాడిన భాషే కదా రూప్ కుమార్ యాదవ్ గారు అని జయవర్ధన్ చెప్తున్నాడు. మరి 4 సంవత్సరాలలో ఏనాడు కూడా బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి విలేకరుల సమావేశం పెట్టి ఎందుకు చెప్పలేదు జయవర్ధన్? చెప్పకపోవడానికి గల కారణం ఏంది? అలా చెప్పకపోవడానికి గల కారణం ఏంది? అధికారం పోతుంది కదా, అల్ప సంపాదన పోతుంది కదా, దుర్మార్గమైన ఆలోచనతో పోతూ పోతూ రాజకీయ నాయకులుగా అన్నం పెట్టినటువంటి నాయకుల మీద, పెంచి పోషించిన నాయకుల మీద, మన అనుకోని సహాయం చేసిన వ్యక్తుల మీద దుమ్మెత్తిపోసే పనిలో ఈరోజు జయవర్ధన్ కానీ, జయవర్ధన్ సతీమణి అయిన నెల్లూరు మేయర్ పొట్లూరు స్రవంతి కానీ మాట్లాడే భాష ఇది. నేను అడుగుతున్న భాష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గం, నెల్లూరు నగర నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు కలిపితే నెల్లూరు నగర కార్పొరేషన్. నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఉండేటువంటి నెల్లూరు రూరల్ నియోజకవర్గం 12వ డివిజన్ నుంచి నిన్ను కార్పొరేటర్గా ఏకగ్రీవం చేసిన వ్యక్తిని నేను. ఆనాడు నేను కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మా ఇద్దరి సహాయ సహకారాలతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆలోచన మేరకు నిన్ను కార్పొరేటర్గా ఏకగ్రీవం చేసి ఆనాడు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం సొంత కుంపటిలో ఉండేటువంటి వ్యతిరేక వర్గం వీరందరితో కూడా కొట్లాడి గిరిధర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో నేను కలిసి నిన్ను ఆ రోజు 12వ డివిజన్ కార్పొరేటర్గా ఏకగ్రీవం చేసిన మాట వాస్తవం కాదా జయవర్ధన్?
దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తావా? నిన్ను కార్పొరేటర్ చేసింది మాట నేను కాదని, గిరిధర్ రెడ్డి గారు కాదని, నిన్ను మేయర్ చేసింది శ్రీధర్ రెడ్డి గారు కాదని చెప్తావా? నీ సతీమణి అంటున్నావు కదా, నీ సతీమణి మేయర్ కాకముందు ఒక షాపులో సేల్స్ గర్ల్ గా పనిచేసిన మాట వాస్తవం కాదా? కేర్ టేకర్ గా డైపర్లు మారుస్తున్న మాట వాస్తవం కాదా? డైపర్లు మారుస్తున్నటువంటి వ్యక్తిని, సేల్స్ గర్ల్ లాంటి వ్యక్తిని ఈరోజు తీసుకొని వచ్చి నెల్లూరు నగర మేయర్ స్థానంలో కూర్చోబెట్టాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. 4 సంవత్సరాల పదవీ కాలం పోతుంది. 4 సంవత్సరాల పదవీ కాలంలో ఉండి ఒక్క సంవత్సరం పదవి పోతుంది అనేటువంటి దుర్మార్గమైన ఆలోచనతో దుష్ప్రచారం మొదలుపెట్టిన మీ ఇద్దరికి నేను అడుగుతున్న ప్రధానమైన అంశం, మీకు అన్నం పెట్టి సామాన్య కార్యకర్త నుంచి, అసలు కార్యకర్తలు కూడా కారు మీరు, 12వ డివిజన్లో ఓటు కూడా లేదు నీకు, రాజకీయాలతో సంబంధం లేదు, నువ్వు రాజకీయ నాయకురాలు కూడా కాదు. ఈ నెల్లూరు నగరంలో, ఈ నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గంలో ఎస్టీ కులానికి సంబంధించి అనేక మంది ఉన్నా కూడా నాతో ఉన్న వ్యక్తి, నాతో ప్రయాణం చేస్తున్న వ్యక్తి, వాడికి సహాయం చేయాలి అని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పట్టు పట్టి నీకు రాజకీయ భిక్ష పెట్టి నీ భార్యని మేయర్ చేయటం జరిగింది. అయితే 4 సంవత్సరాల తర్వాత అవిశ్వాస తీర్మానం పెట్టుకోవచ్చు అనేది రాజ్యాంగం ప్రకారం 2009 ఎన్నికల అనంతరం ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు విడుదల చేసినటువంటి జీవో ప్రకారం ఎవరైతే 54 మంది కార్పొరేటర్లు ఉంటారో ఆ కార్పొరేటర్ల నిర్ణయం మేరకు, ఆ కార్పొరేటర్ల ఆలోచన మేరకు నూతన మేయర్ని ఎన్నుకోవచ్చు. ఈరోజు కార్పొరేటర్లందరూ కలిసి జిల్లా కలెక్టర్ గారిని కలిసి మేయర్కి మెజార్టీ పీపుల్ బలం లేదు, మేయర్ అవినీతికి పాల్పడుతుంది, అక్రమాలకు పాల్పడుతుంది, కాబట్టి మీరు అత్యవసర కౌన్సిల్ని ఏర్పాటు చేసి మేయర్కున్న బలం ఎంత అనే దాని మీద పూర్తి స్థాయి విచారణ జరిపించమని జిల్లా కలెక్టర్ గారికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, రూప్ కుమార్ యాదవ్ డిప్యూటీ మేయర్ గారు, వీరిద్దరూ కలిసి జిల్లా కలెక్టర్ గారితో కార్పొరేటర్లు అందరినీ తీసుకుని మాట్లాడి అత్యవసర కౌన్సిల్ సమావేశానికి సమయం అడగడం జరిగింది. కలెక్టర్ గారిని కలిసిన తర్వాత వర్కింగ్ డేస్ 15 రోజుల తర్వాత ఎప్పుడైనా సరే అత్యవసర కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మెజార్టీ పీపుల్ బలం కానీ మేయర్ పొట్లూరు స్రవంతికి ఉంటే పొట్లూరు స్రవంతిని కొనసాగిస్తారు. అలా లేని పక్షంలో పొట్లూరు స్రవంతి కాకుండా అదే జాతికి సంబంధించి, అదే కులానికి సంబంధించి, ఇక్కడ గమనించాల్సిన విషయం, గిరిజన బిడ్డని మేయర్గా దించితే ఒక బ్రాహ్మణ బిడ్డనో, ఒక రెడ్డి బిడ్డనో, ఒక కమ్మ బిడ్డనో, ఒక బలిజ బిడ్డనో, ఒక మైనార్టీ ముస్లిం బిడ్డనో, ఒక యాదవ బిడ్డనో, ఒక గౌడు కులానికి సంబంధించిన వ్యక్తినో మేయర్గా కూర్చోపెట్టరు. అదే గిరిజన కులానికి సంబంధించి, అదే గిరిజన జాతికి సంబంధించి వ్యక్తిని మాత్రమే మేయర్గా మళ్ళీ తిరిగి ఎన్నుకోవడం జరుగుతుంది. 4 సంవత్సరాల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి మేయర్ స్థానాన్ని ఇచ్చారు. ఒక్క సంవత్సరం లాస్ట్ ఆఖరి సంవత్సరము తిరిగి నెల్లూరు నగరానికి మేయర్ స్థానాన్ని ఇవ్వాలని కార్పొరేటర్లు అందరూ కూడా నిర్ణయించుకున్నారు. దానితో పాటు మేయర్ అవినీతి, ఐఏఎస్ ఆఫీసర్ల ఫోర్జరీ సంతకాలతోటి నెల్లూరు నగరంలో ఉండేటువంటి అనేక మంది కొన్నటువంటి స్థలాలు అయితేనేమి, ఇళ్ళు అయితేనేమి, అపార్ట్మెంట్లలో ప్లాట్లు అయితేనేమి, ఇవన్నీ కార్పొరేషన్లో తనఖాలో ఉండేటువంటి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆనాడు కమిషనర్లుగా పనిచేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలని ఐఏఎస్ ఆఫీసర్లకు తెలియకుండా ఫోర్జరీ సంతకాలతో, నకిలీ మార్టిగేజీలతో రిలీజ్ చేసి బిల్డర్ల దగ్గర నుంచి ఒక్కొక్క ప్లాట్కి 5 లక్షల రూపాయలు తీసుకున్న మాట వాస్తవం కాదా? పొట్లూరు జయవర్ధన్, మేయర్ పొట్లూరు స్రవంతి గారు, ఇది నిజం కాదా? ఇది నిజం కాకపోతే నీ భర్త మీద ఐఏఎస్ ఆఫీసర్లు ఎందుకు ఫోర్జరీ చేశాడు అని చెప్పి కేసు పెడతారు. ఎందుకు నీ భర్త జైలుకు పోయొస్తాడు? ఐఏఎస్ ఆఫీసర్ల ఫోర్జరీ సంతకాలతో నెల్లూరు జిల్లాలో, నెల్లూరు నగరంలో ఉండేటువంటి అనేక మంది మధ్య తరగతి కుటుంబీకులు, అనేక మంది విశ్రాంతి ఉద్యోగులు ఎవరైతే స్థలాలు, ప్లాట్లు, అపార్ట్మెంట్లు కొన్నారో వారి నోట్లో నీ భర్త నువ్వు మట్టి కొట్టిన మాట వాస్తవం కాదా? చెప్పు మేయరమ్మ, పొట్లూరు స్రవంతి మేయరమ్మ, చెప్పవయ్యా జయవర్ధన్. కుక్కకున్న విశ్వాసం కూడా ఈరోజు జయవర్ధన్కి లేదు. తిన్నంటి వాసాలు లెక్క పెట్టేవాడు, తిన్న కంచంలో ఎంగిలి ఉమ్మేవాడు.
అంటే 4 ఏళ్ళు గమ్ముగున్నారు. మరి 4 ఏళ్లలో మీరు అన్నట్టు మాట్లాడి ఉండొచ్చు, కానీ 4 ఏళ్ల తర్వాత బయటకు రావడం వెనక ఎవరన్నా ఉండి ఉండొచ్చా వీళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఏమన్నా? ఎందుకంటే వైఎస్ఆర్సీపీ నుంచి ఖచ్చితంగా మా పార్టీలో వాళ్ళు లేరని కాకాణి గోవర్ధన్ రెడ్డి గారే చెప్పారు.
అదేనన్నా నీకు అర్థం కాలేదు. అవినీతి మేయర్, అవినీతి మేయర్, అవినీతి మేయర్, ప్రజల నోట్లో మట్టి కొట్టిన మేయర్, కూటికి దినాకాలేనటువంటి మేయర్, సేల్స్ గర్ల్ గా ఉన్నటువంటి వ్యక్తి మేయర్, డైపర్లు మారుస్తున్నటువంటి వ్యక్తి. ఏం జయవర్ధన్, నీ భార్య మేయర్ కాకముందు ఏం పని చేస్తుండేది తెలీదా నీకు? నీ బతుకైంది.
సరే, అది వ్యక్తిగతం, ఓకే, అది వాళ్ళ వ్యక్తిగతం, వృత్తిపరంగా ఏం చేశారనేది
అటువంటి వ్యక్తులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు మా పార్టీకి వాళ్ళకి సంబంధం లేదు అంటే వాళ్ళను వాళ్ళ పార్టీలో చేర్చుకుంటే ఆ బురద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటుతుంది అనేటువంటి ఒక ముందస్తు ఆలోచనతో మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఎటువంటి సంబంధం లేదని బహిర్గతంగానే చెప్పడం జరిగింది. నాకున్న అభిప్రాయం ప్రకారం నేను చెప్తున్నాను
రైట్. ఇంకొక విషయం కూడా, లంబోదర సెంటర్లో ఏదైతే కలెక్షన్ చేశారో అక్కడ చేసినటువంటి ఈవెంట్ కోసం ఆ డబ్బులు కూడా కొంత ఇవ్వడం జరిగింది, కొంతమంది నాయకులకి ఇవ్వడం జరిగిందని కొన్ని ఆరోపణలు చేశారు జయవర్ధన్.
అన్న.
దీని మీద
నేను ఒకటైతే ఒక మాట చెప్తా, 100కి 100% భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. అది భగవంతుడికి సంబంధించిన కార్యక్రమం. వినాయక చవితి వినాయకుని నిమగ్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి డబ్బులు దేవుడికి మాత్రమే ఉపయోగిస్తారు అనేది నా నమ్మకం. కాదు పక్కదారి పట్టాయి అనేది మాత్రం అవాస్తవం నేను అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళు అన్నట్టు కోట్ల రూపాయల స్థాయిలో వచ్చి ఉండవు. మా అంటే మీరు అన్నట్టు ఏదైనా ఒక కోటి రూపాయలు చందాలు వచ్చి ఉన్నాయంటేనే పెద్ద సంగతి.
వచ్చి ఉంటుంది అంతే.
ఆ డబ్బుల్ని వాళ్ళు కూడా ఉన్నది ఉన్నట్టు వాస్తవంగా ఖర్చు పెట్టారు.
భారీ ఈవెంట్ చేస్తారు, భారీ ఈవెంట్ చేస్తారు.
భగవంతుడు సొమ్ము తిన్నవాడు ఎవడైనా సరే, భగవంతుడు సొమ్ము తిన్నవాడు ఎవడైనా సరే బ్రతికి బట్ట కట్టినటువంటి దాఖలాలు లేవు. ఒకటి నెంబర్ 1. అలా అని అది వాస్తవమా అవాస్తవమా అనేది భగవంతుడికి తెలియాలి. నాకు తెలిసినంత వరకు అయితే ఆ పని చేసి ఉండరు అని నా నమ్మకం. ఎందుకంటే ఒక దైవ కార్యక్రమం మనం చేస్తున్న సందర్భంలో సాధ్యవంతమైనంత వరకు ఆ కార్యక్రమం సక్సెస్ కావాలి, ఆ ప్రోగ్రామ్ హైలైట్ కావాలని మాత్రమే ఆలోచిస్తాను. ఎందుకంటే గతంలో అనేక సంవత్సరాలు నేను కూడా 20 years before Vinayaka Chavithi కార్యక్రమం పెద్ద ఎత్తున చేశాం.
అంటే మీరు అన్నట్టు ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసేటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఆ అవసరం ఉందా?
అంటే ఇక్కడ మీకు అర్థం కాని విషయం, మీరు గమనించాల్సిన విషయం అదే, పోతా పోతా బురద చల్లాలి, పోతా పోతా ఏదో ఒక మాటలు మాట్లాడాలి, ఇలా మాట్లాడితేనే నాకు అక్కడ పెద్ద స్థానం వస్తుంది, నాకు పెద్ద పీట వస్తుంది, నాకు ఎమ్మెల్యే సీట్ వస్తుంది అనే దురాలోచనతోటి, అనే దుర్మార్గమైన ఆలోచనతోటి అవినీతి సంపాదనతో కోట్ల రూపాయలకు పడగలెత్తింది ఈరోజు మేయర్. మేయర్ తిరుగుతున్నటువంటి కారు ఈరోజు ఫార్చునర్ సార్, 70 లక్షల రూపాయలు అవుతుంది ఫార్చునర్ కారు కొనటానికి. నీకు ఏ ఆదాయం ఉంటే, నీ సంపాదన ఎంత పెరిగి ఉంటే, ఎన్ని కోట్ల రూపాయలు నువ్వు సంపాదించి ఉంటే ఈరోజు ఫార్చునర్ కారు కొన్నావు, డెలివరీ బ్రీజా కారు కొన్నావు, కోట్ల రూపాయలు విలువ చేస్తుంటే గోల్డ్ ఎలా కొన్నావు. సేల్స్ గాల్ నుంచి డైపర్లు మార్చే బతుకుల నుంచి, డైపర్లు మార్చే బతుకులు రియల్గా మాట సార్, వాస్తవాలు మూలాలు మర్చిపోకూడదు.
వదిలేండి అది పదే పదే వద్దు. ఓకే,
నేనేమంటానంటే రాజకీయాలలో పదవి ఈ రోజు ఉండొచ్చు, పదవి ఉండకపోవచ్చు, విలువలు అవసరం. సహాయం చేసిన వ్యక్తిని, సపోర్టుగా ఉన్న వ్యక్తిని మనము నచ్చలేదా, మనకి నచ్చలేదా,
ఖచ్చితంగా, ఎందుకంటే కామన్ మ్యాన్ నుంచి కార్పొరేటర్ కావడం అనేది ఓకే. అంటే ఇక్కడ ఇంకో మాట కూడా చెప్తున్నారు ఆయన,
నువ్వు రాజకీయ విమర్శ చేయి పర్వాలేదు. నేను ఒక మాట అడుగుతున్నా, ఈరోజు నిన్ను మేయర్గా దించుతున్నది ఒక రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు ఒకడేనా? నగరానికి సంబంధించి మంత్రి గారు లేరా? మిగతా కార్పొరేటర్లు లేరా? అంటే మిగతా కార్పొరేటర్ల ప్రమేయం లేకుండానే, అంటే
అంటే తనను ఎన్నుకోవడంలో ఇంకొక కారణం కూడా చెప్తున్నారు ఆయన. ఏం చెప్తున్నారంటే, మేమైతే ఎక్కడంటే అక్కడ సంతకాలు పెడతాం కాబట్టి మమ్మల్ని ఎన్నుకున్నారు, మిగతా వాళ్ళు ఉన్నా కూడా అనే టైప్లో కూడా చెప్తున్నారు ఆయన.
సరే ఒక మాట చెప్తాను నీకు, ఒక మాట గుర్తుపెట్టుకో, ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టడానికి ఏదైనా మిఠాయి కొట్లో స్లిప్పులో కాదు కదా. ఈ రోజు నువ్వు ఎన్ని దొంగ బిల్లులు పెట్టావు? ఈ రోజు నువ్వు పెట్టిన దొంగ బిల్లులు విలువంతా ఇప్పటికీ 30 లక్షల రూపాయల దొంగ బిల్లుల పెండింగ్ ఉంది. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాల ఫోర్జరీ చేసి మార్ట్గేజ్ రిలీజ్ చేసిన వ్యక్తి ఎక్కడ పెడతామంటే అక్కడ సంతకాలు నీకెందుకు చెప్పారు?
అంటే ఆ కేసుని కూడా విత్డ్రా చేసుకుంటామని కొంతమంది ఫోన్లు చేసి చెప్పడం జరిగింది అని కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఆ కేసును పెట్టింది ఎవరు? కేసు పెట్టింది ఐఏఎస్ ఆఫీసరు, withdraw చేసుకోవాల్సింది ఎవరు?
IAS officer, IAS officer.
మరి ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారా విత్డ్రా చేసుకుంటానని? ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సమస్య కాదు ఇది, నెల్లూరు నగర ప్రజల నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమస్య ఇది. నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగర కార్పొరేషన్ ఉన్న ప్రజల ఆస్తులకు సంబంధించిన విషయం ఇది. ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ కంప్లైంట్ విత్డ్రా చేసుకోగానే రేపు ఉదయం మార్టిగేజ్ రిలీజ్ చేస్తుంటే నకిలీ మార్టిగేజ్ పత్రాలన్నీ కూడా రెగ్యులర్ చేస్తారా? ఒకటి కాదు, రెండు కాదు, 432 మార్టిగేజీలు. ఎవరిది బాధ్యత ఇది? నకిలీ సంతకాలతోటి ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలు ఫోర్జరీ చేసి కోట్ల రూపాయల డబ్బులు సంపాదించి అవినీతికి పాల్పడుతుంటే నిన్ను మళ్ళీ తిరిగి ఇంకా మేయర్గా కొనసాగిస్తారా? నీ స్వయం కృపరాధం, నీ ధనదాహం, నీ అహంకారంతో ఈరోజు మేయర్ పదవి నుంచి స్వతహాగా నీకై నువ్వు చేసుకున్నటువంటి పొరపాటు వలన మేయర్ గద్దె దిగాల్సిన పరిస్థితి ఈరోజు పొట్లూరు స్రవంతి వచ్చింది.
అంటే ఆ రోజు మీడియా సాక్షిగా స్రవంతి జయవర్ధన్ కోటంరెడ్డి సిద్ధారెడ్డి గారి చేతిలో చేయి వేసి, అన్న నిన్ను వదిలి వెళ్ళము, నీతోనే మా ప్రయాణం అని చెప్పి మీడియా ముందు చెప్పినటువంటి పరిస్థితి. కానీ దాని తర్వాత ఎందువల్ల వెళ్ళిపోవడం జరిగిందంటారు? కారణం?
ఇదే జయవర్ధన్ని కార్పొరేటర్గా నిలబెట్టి మేయర్గా చేయాలని చెప్పిన సందర్భంలో నాకు ఫోన్ చేసిన రోజు ఎమ్మెల్యే గారు, నేను కర్నూలులో ఉంటే నేను రాను అనా, కుదరదనా, నా వల్ల కాదనా అంటే, నా మాట అయినా వాడు మంచోడు కాదు, వాడు నల్లితో సమానం, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి వాడు, కుక్కకున్న విశ్వాసం కూడా జయవర్ధన్కు ఉండదు, అర్థం చేసుకోనా, నా మాట నమ్మనా, నేను రాను, వాడి వల్ల మనకి రాబో రోజుల్లో నష్టం తప్ప ఉపయోగం ఉండదు, వాడు ఏ తిన్న కంచాన్ని కూడా ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే రకం, ఏరు దాటిన తర్వాత తెప్పతో మళ్ళీ అవసరం ఉంటుందనే ఉద్దేశం కూడా లేకుండా ఆ తెప్పను తగలేసే రకం జయవర్ధన్. అటువంటి జయవర్ధన్ని నన్ను కార్పొరేటర్ చేస్తావా, వస్తావా, చస్తావా, చేస్తావా అని నా గొంతు మీద కూర్చుంటే శ్రీధర్ అన్న ఆ రోజు కర్నూలు నుంచి వచ్చి మేము కార్పొరేటర్గా చేసాం. మేము అనేది ఏంటంటే ఏ ఎండకా గొడుగు, ఏ గాలికా చాపెత్తడంలో భార్యాభర్తలు ఇద్దరు ఆరి తేరారు. కాబట్టి బహుశా వీరిద్దరికి రేపు ఎవరు సహాయం చేసినా, అది ఎవరైనా సరే, ఏ పార్టీ నాయకుడైనా సరే, వారి పరిస్థితి కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు లాగే ఉంటుంది. అంటే అవసరాన్ని బట్టి మాట్లాడడం, అవసరాన్ని బట్టి ఉండడం, ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం, ఏ గాలికి ఆ చాపెత్తడం. ఆ రోజు అవసరం ఉంది, ఆ రోజు ఆ మాటలు మాట్లాడారు, ఈ రోజు అవసరం ఉంది, ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఇందన్నా మేయర్ పదవి అది 35 ఏళ్ళు 36 ఏళ్ళు పరిచయం ఉన్నా కూడా ఈ రోజుకి కూడా మేము రాజకీయాలలో మేయర్ పదవి అనేది సాదాసీదంగా వచ్చేటువంటిది కాదు.
అవును,
ఈ నెల్లూరులో కోట్ల రూపాయల ఆస్తులు, వందల కోట్లు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు
మేయర్ కావాలంటే కాలేరాది కుదరదా?
ఖచ్చితంగా. ఎందుకంటే AMC chairman Kukati Haribabu AMC చైర్మన్గా పదవి ప్రమాణ స్వీకారం రోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు స్టేజ్ మీద చెప్పింది అదే, నేను నాకు రాజకీయ వ్యాపారులు వద్దు, నాకు ప్రజలకు సేవ చేసే నిజమైన సేవకులు కావాలి, అందుకే నేను నా వాళ్ళని అంటే పేదవాళ్ళని ఈ విధంగా చూడాలనుకుంటున్నాను, కార్పొరేటర్స్ చేస్తానని చెప్పి.
అంటే ఇక్కడ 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 ఎందుకు ఆలోచిస్తాడంటే అతను గ్రౌండ్ రియాలిటీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి. విద్యార్థి దశ నుంచి, విద్యార్థి సంఘ రాజకీయాల నుంచి అనేక ఉద్యమాలతోటి కీలకంగా పనిచేసి వచ్చినటువంటి వ్యక్తి. విద్యార్థి సంఘ రాజకీయాల్లో, విద్యార్థి సంఘాల్లో పనిచేస్తున్న వాళ్ళంటే కొంచెం ఇష్టం ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నాకైనా సరే మా తర్వాత వచ్చిన విద్యార్థి సంఘ నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ టచ్లో ఉంటారు ఈ రోజు కూడా నేను అనేది. కాబట్టి వారి మీద మాకు ఒక తెలియనటువంటి భావన, ఒక అభిమానం ఆటోమేటిక్గా ఉంటుంది. అదే ఉద్దేశంతో జయవర్ధన్ని, దేనికి పనికిరాని జయవర్ధన్ని పెంచి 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 పోషించి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు నగర మేయర్ని చేస్తే ఈరోజు అదే శ్రీధర్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోసే దానికోసంగా భార్యాభర్తలు ఇద్దరు తయారయ్యారు.
సో మొత్తానికి ఆత్మ విమర్శ చేసుకోండి, ఎక్కడి నుంచి వచ్చారో మీరు, ఆ మూలాలు మరచిపోవద్దు అంటున్నారు జీవి ప్రసాద్. ఇది ఇవాల్టి ప్రత్యేక ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.